స్టార్ హీరోయిన్ జాన్వీ కపూర్ మీడియాపై సీరియస్ అయ్యారు. అప్పుడు అమ్మ విషయంలో, ఇప్పుడు ధర్మేంద్ర విషయంలో మీడియా తీరు సరిగా లేదంటూ జాన్వీ కపూర్ ఆరోపణలు చేశారు. తన తల్లి టైంలో తనపై వచ్చిన కొన్ని తప్పుడు వార్తలను గుర్తు చేసుకొని ఎమోషనల్ అయ్యారు ఈ స్టార్ హీరోయిన్. తన తల్లి శ్రీదేవి మరణించినప్పుడు అందరూ తనను టార్గెట్ చేశారంటూ ఆనాటి పరిస్థితులను గుర్తు చేసుకున్నారు బాలీవుడ్ నటి జాన్వీ కపూర్. తన మాటలను మీమ్స్గా ఉపయోగించడంతో చెప్పలేనంత బాధ కలిగిందన్నారు. ఇప్పుడు లెజెండరీ నటుడు ధర్మేంద్ర మరణించినప్పుడు కూడా మీడియా అత్యుత్సాహం చూపించిందంటూ మండిపడ్డారు జాన్వీ. ధర్మేంద్ర మృతి విషయంలో కొందరు దిగజారి ప్రవర్తించారని ఆమె వ్యాఖ్యానించారు. ఇది నిజమైన జర్నలిజం కాదంటూ అసహనం వ్యక్తం చేశారు. తన తల్లి మరణించినప్పుడు టీవీ చూడ్డానికి కూడా భయం వేసిందన్నారు జాన్వీ. అమ్మ మరణంపై ఎన్నో అవాస్తవాలు ప్రచారం చేశారని, దాంతో ఒక కూతురిగా తానెంతో అయోమయానికి గురైనట్టు చెప్పుకొచ్చారు. తన తల్లిపై జరిగిన తప్పుడు ప్రచారాన్ని చూశాక ఎప్పటికీ కోలుకోలేమోనని భయపడ్డానన్నారు జాన్వీ. తల్లి మరణంపై కూతురు బాధపడితే కూడా దాన్ని అపహాస్యం చేస్తారా అంటూ మండిపడ్డారు. ఆ టైంలో తాను ఏం చెప్పినా తప్పుగానే చూపించేవారని గుర్తు చేసుకున్నారు. ఆ గడ్డు కాలాన్ని ఎప్పటికీ మర్చిపోలేనన్నారు.